ఓం భోగి బలేశ కర్పూర హిరణాగవల్లి దలేదితం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. దండగుడ్డ ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. అర్థం త్వా సత్యేన పరిసంచామి అమృతోపస్సమృతోపస్రవసి కదలీ ఫలాన్ని. హలో.
సీతారామచంద్ర భగవానికి శుభం పైన నామం, సుఖం పైన నామం, హంస పంకజ కీరం తపతిమిర భాను ప్రకాశ నామం, శుభం పైన నామం, సుఖం పైన నామం, సుధాపాన సమమే రామ.
రామచంద్రాయ జనకరాజ మనోహరాయ వామకాభీష్టదా మహితమంగళం. కౌసలేశాయ మందహాసదాసపోషణాయ వాసవాది వినుత సద్వరాయ మంగళాయ వివిధ వేదాంత వేద్యాయ సుజన చిత్త కామితాయ సుభగమంగళం. రామదాస మృదుల హృదయ కామ.
వారు పిలిచిరమ్మా నివ్వాళులందుకొమ్మా, భువనేశి బ్రోవవమ్మా, భావమ్ము చేరవమ్మా. నీ వారు పిలిచిరమ్మా నివ్వాళులందుకొమ్మా, అందుకొమ్మా. నీ పాదములే జీవన బృందావన సేవితమవ్వారామములే దివి భువి పాలించే దేవతవే నీవుండా కే ఉండా భువనేశి బ్రోవవమ్మ చేరవమ్మ నీ వారు పిలిచిరమ్మ నివాళులందుకొమ్మ. అండగ నీ ఉండగ భయమేటికి ఓ బంగారు కొండ ఏముందా పండదు ఏ ఫలము.
కప్పులు కూడా వేస్తాను.
అందరూ గమనించవలసిందిగా కోరుతున్నాం. అలాగే అన్నదాన కార్యక్రమం కూడా ఉందండి. మహా అన్నదాన ప్రసాదము. అందరూ కూడా తీర్థ ప్రసాదము, అన్నదాన ప్రసాదం స్వీకరించి వెళ్ళవలసిందిగా కోరుతున్నాం. బోలా శంకర్ భగవానికి, బోలా శంకర్ భగవానికి, బోలా శంకర్ బోలా శంకర్ భగవానికి జై. బలో సీతారామచంద్ర భగవానికి.
అటు వస్తాయా కిందికి?
అందరూ లొల్లి చేస్తాను, అల్లరి చేస్తాను. అందరు నిశ్శబ్దంగా ఉండాల్సిందిగా కోరుతున్నాము. అందరూ కూర్చోవలసిందిగా కోరుతున్నాము. ప్రతి ఒక్కరు కూడా కంకణం చేయడం జరుగుతుంది. తీర్థ ప్రసాదం కూడా ఇవ్వడం జరుగుతుంది. జగదభిరామ రఘుకుల సోమ శరణమునీయవయా రామ కరుణను చూపవయా. కౌశికు యాగము కాచితివయ్యా, రాతిని నాతిగా చేసితివయ్యా. కౌశిక యాగము కాచితివయ్యా.
మా ఇంకెవరైనా కట్టకానికలు ఉన్న వాళ్ళు ఉంటే చెప్పండి.
వంద రూపాయలు అంచనా గారు.
జై శ్రీరామ్. ఈరోజు ఎల్కతుర్తి మండల మరియు ఎల్కతుర్తి గ్రామంలో శ్రీ ఆంజనేయ స్వామి సన్నిధిలో ఈ యొక్క శ్రీరామనవమి సందర్భంగా ఈ యొక్క సీతారాముల యొక్క కళ్యాణాన్ని అత్యంత వైభవపేతంగా నిర్వహించడం జరిగింది. ఇట్టి కార్యక్రమంలో గ్రామ ప్రజలు, భక్తులు మరియు అధికారులు, అనధికారులు మరియు కమిటీ సభ్యులు అందరూ కూడా పాల్గొనడం జరిగింది. ఈ యొక్క సీతారాముల యొక్క దివ్యమైనటువంటి ఆశీస్సులు ప్రజలందరిపై ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
శ్రీ గురుభ్యో నమః. దాశరథాయ విద్మహే సీతావల్లభాయ ధీమహి తన్నో రామచంద్ర ప్రచోదయాత్. ఈరోజు మన గ్రామ పంచాయతీ ఎల్కతుర్తిలో గ్రామ పంచాయతీ ఆవరణంలో ఉన్నటువంటి హనుమాన్ దేవాలయ సన్నిధిలో ఈరోజు అత్యంత వైభవోపేతంగా శ్రీ సీతారామచంద్రస్వామి కళ్యాణ వైభవోపేతంగా జర జరిపించడం జరిగింది. ఇందులో అందరు ఊరు ప్రజలు కూడా చాలామంది అధిక సంఖ్యలో పాల్గొన్నారు. అన్నదాన కార్యక్రమం వైభవోపేతంగా కూడా జరిగాయి. అలాగే ఈ యొక్క స్వామివారి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటూ జై శ్రీరామ్. నందనం రోహిత్ శర్మ, ఎల్కతుర్తి అర్చకులు, పురోహితులు.
మా ఎల్కతుర్తి మండలం, ఎల్కతుర్తి విలేజ్. ఈరోజు శ్రీరామనవమి వేడుకల సందర్భంగా ఎల్కతుర్తి మండల కేంద్రంలోని హనుమాన్ టెంపుల్ వద్ద శ్రీరామనవమి వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి గ్రామంలో ఉన్న భక్తులందరూ హనుమాన్ టెంపుల్ వద్దకు వచ్చి శ్రీరామనవమి వేడుకలను, కళ్యాణాన్ని వీక్షించడం జరిగింది. అనంతరం భక్తుల కోసం కమిటీ సభ్యులు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ అన్నదాన కార్యక్రమానికి గ్రామంలో ఉన్న చిన్న పెద్ద తేడా లేకుండా మహిళలు అందరూ వచ్చి అన్నదానాన్ని వీక్ష- తీ- తీసుకు తీర్థప్రసాదాలు తీసుకోవడం జరిగింది. ఈ కళ్యాణాన్ని వీక్షించినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, అందరికీ మంచి జరగాలని కోరుకుంటూ, సర్వేజన సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై హనుమాన్. అందరికీ శ్రీరామనవమి పండుగ శుభాకాంక్షలు. ఇట్లు మీ కందుకూరి మహేష్, టీవీ రిపోర్టర్, ఎల్కతుర్తి.